అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన పురంధేశ్వరి అక్కయ్య భయం గుప్పిట్లు అల్లాడుతున్నది. కౌంటింగ్ డేట్ దగ్గర వచ్చే కొద్దీ, అంటే జూన్ 4, ఆమె హార్ట్ బీట్ పెరిగిపోతుంది. ఎందుకంటే ఇంతకు ముందు జరిగిన పరిస్థితులను తలుచుకుని ఆమె కుమిలి కుమిలి ఏడుస్తున్నది. ఆమె 2014లో రాజంపేట నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి దరిదాపుల 1,75,000 తేడాతో ఓడిపోయింది. 2014లో బీజేపీ తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన మన అక్కయ్య మాత్రం భారీగా పరాజయం పాలైంది. ఇది తీరని అవమానం, ఎన్టీఆర్ ఫ్యామిలీకి చెప్పుకోలేని అవమానం. అదే విధముగా అక్కయ్య 2019లో వైజాగ్లో, అంటే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి, అసలు చెప్తే ఇప్పుడు నేను ఓట్లు కూడా చెప్తాను ఎవరెవరికి ఎన్ని పోలైందని, ఇది వింటే మనకే అసహ్యం పుడుతుంది. అక్కయ్య ఇంకా పోటీ చేయాల్సిన అవసరం ఉంది అని. అయినా ఆమె ఆ సిగ్గు అన్నీ వదిలేసి మళ్ళీ ఇప్పుడు రాజమండ్రిలో మళ్ళీ పోటీ చేస్తూ ఉంది. అసలు 2019లో జరిగిన ఘోరం ఒకసారి మీకు తెలియజేస్తాను. 2019లో విశాఖ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్సిపి అతనికి ఎంవివి సత్యనారాయణకు పడిన ఓట్లు 4,36,906. రెండవ స్థానంలో భరత్, మూడవ స్థానంలో జనసేన లక్ష్మీనారాయణ గారు అప్పుడు పోటీ చేశారు. నాలుగవ స్థానం అక్కయ్యకు దక్కినది. అక్కయ్యకు వచ్చిన మొత్తం ఓట్లు ఎంపీ ఎలక్షన్లో ఎన్నో తెలుసా? 33,892 అక్కయ్యకు నాలుగవ స్థానం వచ్చిన ఓట్లు. అసహ్యంగా ఉంది ఈ ఓట్లు చెప్పుకుంటే. ఎంపీలో 8 లక్షలు 10 లక్షలు ఓట్లు ఉన్న చోట అక్కయ్యకు వచ్చిన ఓట్లు 33,892. ఇది చూసి కూడా మళ్ళీ ఆమె రాజమండ్రి నుంచి పోటీ చేస్తూ ఉందంటే తలుచుకుంటేనే ఒక ఆశ్చర్యకరమైన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఆమె రాజమండ్రిలో కూడా ఓటమి పాలవుతుందని భయం గుప్పిట్లో కొట్టుమిట్టాడుతున్నది. అయినా ఆమెకు దీనిని బట్టి చూస్తే ఓటమి ఖాయమని అనిపిస్తున్నది. ఎందుకు రామారావు కూతురుగా పుట్టి ఇంతంత దారుణమైన పరిస్థితులలో కంటిన్యూగా ఓడిపోతూ కూడా 2014లో బీజేపీ కూటమి ఇక్కడ అధికారంలోకి వచ్చిన ఈ అక్క 1,75,000 ఓట్లతో ఓడిపోయిందంటే ఇది చెప్పుకోలేని వికారము. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.